తీసుకున్నా మంచి క్లిప్ తీ.
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్! జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై హో మైనీడ్స్!
జై హో మైనీడ్స్! జై మైనీడ్స్! జై మైనీడ్స్! జై హో మైనీడ్స్! జై మైనీడ్స్!
ఇక్కడ, ఇక్కడ చూడండి, ఇక్కడ.
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్!
జై జై హో మైనీడ్స్!
మైనీడ్స్! జై హో మైనీడ్స్!
జై బోలో కిలపర్తి వెంకట్రావు గారికి!
జై!
జై హో కిలపర్తి వెంకట్రావు గారికి!
జై!
జై మైనీడ్స్!
జై!
జై మైనీడ్స్!
జై మైనీడ్స్!
జై మైనీడ్స్!
జై జై మైనీడ్స్ అంటే జై హో మైనీడ్స్. జై జై మైనీడ్స్! జై జై మైనీడ్స్! జై మైనీడ్స్! జై మైనీడ్స్! జై జై మైనీడ్స్! జై జై మైనీడ్స్!
జై బోలో కిలపర్తి వెంకట్రావు గారికి!
జై!
జై బోలో కిలపర్తి వెంకట్రావు గారికి!
జై!
జై హో కిబో క్రిప్టో కరెన్సీ!
జై!
మరి ఇవాళ మనందరికీ తెలిసిన విషయమే, మనం క్రిప్టో రంగంలో నుంచి మైనీడ్స్ అనే ఒక కొత్త ప్రాజెక్టులని కొత్తగా లాంచింగ్ చేసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి రిఫరల్ లింక్ కానివ్వండి, ఆ యాప్ ఈ రోజే రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి క్రిప్టో అనేది మన కాయిన్ రేటు పెరగడానికి ఇది ఒక రకమైనటువంటి ఆధారం. కాబట్టి దీని ద్వారాగా మనం ఏదైతే ఆ రోజు కష్టపడ్డాం, ఆ దినాలలో మనం కష్టపడ్డాం, కష్టపడి మన కాయిన్ రేటును పెంచుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం. కాబట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఈ యాప్ మన ఆల్రెడీ మనందరికీ లింకులు అనేది రిఫరల్ రావడం జరిగింది. ఆ లింక్ ద్వారా అందరూ ఎవరైతే మన కిబో కుటుంబ సభ్యులైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ లింక్ను ఉపయోగించుకొని అందరూ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీని ద్వారా మనం కొత్త విధానంలోకి వెళ్ళబోతున్నాము. అవి ఏంటి ఎలా అనేది కూడా మళ్ళీ అందరికీ గ్రూపుల ద్వారా కానివ్వండి, వాట్సాప్ వాయిస్ రికార్డుల ద్వారా మేము పంపించడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకొని ఈ ప్రాజెక్ట్ని మనం ఎంతగానంగా ఆదరిస్తామో, ఎంతగానంగా సక్సెస్ చేసుకుంటే మన కాయిన్ వాల్యూ అంతగా పెరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనందరికీ ఈరోజు ఇక్కడ అందరము సమూహంగా చేరి ఈ వేడుకను జరిపించుకోవడానికి కారణం ఏమిటి అంటే, మరి గతంలో 2023వ సంవత్సరంలో జనవరి 7వ తారీఖున ఇదే స్థలంలో, ఇదే ప్రాంతంలో, ఇదే తెలంగాణ తల్లి విగ్రహం ఇల్లందు ప్రాంతంలో మరి కిబో కంపెనీకి సంబంధించినటువంటి మరి కేజీసీ కిలపర్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో భాగమైనటువంటి కే ఎక్స్చేంజ్ అనేటువంటి ఒక ఎక్స్చేంజ్ని మరి ఆవిష్కరించడం జరిగింది. అందులో భాగంగానే ఈ 2024వ సంవత్సరంలో మరి జనవరి 5వ తారీఖున మరలా కేజీసీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో భాగమైనటువంటి మరొక శాఖను మరి మైనీడ్స్ అనేటువంటి యాప్ని ఈరోజు మరి సభాముఖంగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంతం మాత్రమే కాకుండా త్రూ ఇండియా మరియు ఇంటర్నేషనల్ వైడ్గా మరి ఈ యాప్ ద్వారా లాంచ్ అవ్వబోతూ ఉన్నాం. మరి అందుకు మేము ఎంతగానో చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఇటువంటి యాప్ను మరి డిజైన్ చేసినటువంటి మా యొక్క ఎండి కిలపర్తి వెంకట్రావు డాడీ గారికి సభాముఖంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క మైనీడ్స్ అనేటువంటి యాప్ ద్వారా మరి ప్రజలకు ఏ రకమైనటువంటి ఉపయోగము అంటే, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఒక వ్యక్తి ఉదయం మొదలుకొని మళ్ళా ఉదయం వరకు, అంటే good morning to good morning లేదా good night to good night, ఏదైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో వాడుకునేటువంటి ప్రతి నిత్యావసర వస్తువు మనకి ఇష్టమైనటువంటి కిరాణా షాప్లో కావచ్చు, లేదా దుకాణంలో కావచ్చు, అది బట్టలు కావచ్చు, టిఫిన్ కావచ్చు, లేదంటే బంగారము కావచ్చు, ఏ విషయమైనా సరే ఎలక్ట్రానిక్స్ సంబంధించిన గూడ్స్ కావచ్చు, మరి నిత్యం మనం మాట్లాడుతున్నటువంటి సెల్ ఫోన్ పరికరాలు కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏ రకమైనటువంటి అవసరమైనా సరే మనం ఆర్థికపరమైనటువంటి ఫైనాన్షియల్ విధంగానే ముడిపడి ఉంటుంది. మరి ఎన్నో రకాలుగా మనం ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మన ఆయా రంగాలలో మనకు అవసరమైనటువంటి ప్రతిదీ కూడా కొనుక్కుంటూ మన అవసరాలు తీర్చుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఎక్కడ కూడా ఏ సంస్థ తరఫున కూడా మనకు ఒక 1 NP అనేటువంటిది క్యాష్ బ్యాక్ ఆఫర్ రాలేదు బయటికి. కానీ ఈ రోజున మరి మా యొక్క కిలపర్తి అధినేత గారు మరి చక్కని ఆలోచన చేసి ఈ మైనీడ్స్ అనేటువంటి యాప్ ద్వారా ప్రజలందరికీ ఇంటర్నేషనల్ వైడ్గా ఎవరు ఎక్కడికి వెళ్ళి ఏ వస్తువు కొనుక్కున్నా అక్కడ ప్రోడక్ట్ మారవలసిన అవసరం లేదు, లేదా మా కంపెనీ యొక్క ఓన్ ప్రోడక్ట్ కొనాల్సినటువంటి అవసరం లేదు, లేదంటే మా యొక్క సొంత దుకాణాలలో కొనవలసినటువంటి అవసరం లేదు. ఎక్కడ ఇప్పటి వరకు ఎవరు ఏం కొనుక్కుంటున్నారో అక్కడ వారి స్థలాలలో, వారి ప్రాంతంలో, వారికి ఇష్టమైన దుకాణంలో, వారి యొక్క షాప్లోనే కొనుక్కోవచ్చు. అలా కొనుక్కుంటూ వారి అవసరతలు తీర్చుకుంటూ ఈ యొక్క మైనీడ్స్ అనేటువంటి యాప్ ద్వారా కొంచెం ఆర్థికపరమైనటువంటి లావాదేవీలను మరలా తిరిగి పొందడానికి అవకాశమే ఈ మైనీడ్స్ అనేటువంటి యాప్. కాబట్టి ఈ రోజున ఎన్నో ఖర్చులు పెడుతూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం. పెట్టినటువంటి ఖర్చు మీద ఎవరు మనకు మన తర్వాత మళ్ళీ క్యాష్ బ్యాక్ అనేటువంటిది ఇవ్వడం లేదు. కానీ ఈ రోజున ఈ మైనీడ్స్ అనేటువంటి యాప్ ద్వారా ఎవరైతే ఈ మైనీడ్స్ ద్వారా ఉదాహరణకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనం స్కానర్ కోడ్ ఉపయోగించి మనం ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మన పిల్లల స్కూల్ ఫీజులు కావచ్చు, మనం తినేటువంటి తినుబండారాలు కావచ్చు, టిఫిన్స్ కావచ్చు, లేదంటే మనకు కావాల్సినటువంటి మాంసం కృతులు కావచ్చు, మటన్ కావచ్చు, చికెన్ కావచ్చు, అది ఏ రకమైనటువంటి నిత్యావసర వస్తువులైనా సరే ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా ఒక స్కానర్ కోడ్ని స్కాన్ చేసి మనం దాన్ని పేమెంట్ చేయడం ద్వారా ఆ షాప్ వాడికి లబ్ధి మాత్రమే కానీ కస్టమర్గా మనకి ఎటువంటి లబ్ధి చేకూరట్లేదు. కానీ ఈ మైనెట్స్ యాప్ ద్వారా ఏమీ మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఐదుగురున్నా సరే, నలుగురున్నా సరే, ఇద్దరున్నా సరే ఒకే ఒక మొబైల్ ద్వారా మైనెట్స్ యాప్ ద్వారా త్రూ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం, అది ఏ యాప్ అయినా సరే దాని ద్వారా మేమిచ్చే ఈ మైనెట్స్ యాప్ ద్వారా ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా స్కాన్ చేసి మీరు తీసుకున్న వస్తువుకి అక్కడ ఎంతైతే ఖర్చు అయిందో ఆ ఖర్చుని మీ ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు పంపించడం ద్వారా ఆ షాప్కి లబ్ధి చేకూరుతుంది. ఆయనకి ఎటువంటి నష్టం లేదు, మనకు రావాల్సిన వస్తువు వస్తుంది. ఆ యొక్క మైనెట్స్ అనేటువంటి క్యూఆర్ కోడ్ను ఉపయోగించడం ద్వారా మనకేంటి ఉపయోగం అంటే మనం పంపించినటువంటి క్యాష్లో భాగంగా రిటర్న్ క్యాష్ అయినటువంటిది మన మైనెట్స్ ద్వారా మనకు మరలా కస్టమర్కి చేకూర్చేటువంటి అద్భుతమైన యాపే ఈ మైనెట్స్ అనేటువంటి యాప్. కాబట్టి ఈ మైనెట్స్ ద్వారా good morning to good morning సుమారుగా మీరు నాకు తెలిసి మనకు అవసరమైన అవసరతలు అన్నీ ఒక పేపర్ మీద రాయగలిగితే మీరు రాసే ప్రతి అవసరము ఈ మైనెట్స్ అనేటువంటి యాప్ ద్వారా పొందగలరని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇలా పర్చేస్ చేసుకుంటూ మీరు మీకు తెలిసినటువంటి ప్రాంతాలలో మీకు తెలిసినటువంటి అసోసియేట్స్కి లేదంటే మీకు తెలిసినటువంటి కుటుంబీకులకి ఈ మైనెట్స్ని పరిచయం చేసి ఆర్థిక పరమైనటువంటి కొంత స్వాతంత్రాన్ని మీరు పొందగలరని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మంచి యాప్ను తయారు చేసి డిజైన్ చేసి మాకు అనుగ్రహించినటువంటి కిలపర్తి వెంకట్రావు డాడీ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నా మాటలు ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.